నిన్నటి రోజున ఒక ఏ పార్టీకి చెందిన వ్యక్తో తెలియనటువంటి ఒక వ్యక్తి కొంతమంది పెయిడ్ బ్యాచ్ని చుట్టూతా కూర్చోబెట్టుకుని మరి ఏదేదో నోటుకొచ్చినట్టు కళ్ళు దాగిన కోతిలేగా వాగినటువంటి దానికి నేను ఒక్కసారి వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. అది కూడా నన్నేదో అన్నాడని కాదు, నాతో పాటు ఉన్నటువంటి Nidadavole నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలందరూ స్టోవర్టుపురం దొంగలని మాట్లాడాడు ఈ దుర్మార్గుడు. దాని గురించి నేను ప్రధానంగా మాట్లాడుతున్నాను. దీనికి ఆద్యం కూడా ఏంటో చెప్తాను, దీనికి బీజం ఎక్కడి నుంచి వచ్చిందో. వైసీపీ వాళ్ళు ఈ కుందుల సత్యనారాయణ గారి ఇంటికి తేపర్రు వెళ్ళారు. అక్కడ ఒక సమావేశం జరిగింది. అక్కడి నుంచి ఏదైతే పాపం రాత్రో పార్టీ పగలో పార్టీ గురువు గారు శ్రీనివాస నాయుడు దగ్గర నుంచి మరి ఆయన మండల ప్రెసిడెంట్ని పంపారో ఎవరిని పంపారో పంపించారు. పంపి పంపించి వీళ్ళకి ఏదో దిశానిర్దేశం చేశారు. దాని మీద మొన్న రాత్రి సడన్ గా రేపు ప్రొద్దున అందరికీ లంకలో మన పొలంలో లంకలో ఏదైతే గెస్ట్ హౌస్ ఉందో గెస్ట్ హౌస్ దగ్గర భోజనానికి రండి అని కబురు పంపించారు. భోజనానికి ఇంకా ఏమున్నాయో మరి వాటన్నిటికీ కబురు పంపిస్తే చాలామంది ఒక యాభై మందో వంద మందో చాలామంది అంటే వారి లెక్కలో వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ జరిగినటువంటి సంఘటన అంటే ఇక్కడ దీని పూర్వాపరం ఏంటంటే మంగళవారం తప్పితే బుధవారం వైసీపీ నాయకులు వెళ్ళి ఈయనకి దిశానిర్దేశం చేశారు. తెలుగుదేశం వాళ్ళని నువ్వు డిస్టర్బ్ చేయాలి, మళ్ళీ శ్రీనివాస నాయుడిని రెండు వేల పంతొమ్మిది లేక మళ్ళీ గెలిపించడానికి నీ సహకారం కావాలి అని అర్థించి ఈ రకంగా మనల్ని తోలనాడమనో చందనాడమనో నోటుకు వచ్చినట్టు మాట్లాడమనో పురమాయించి పంపారు. నేపథ్యం ఇది. దీనికి నేపథ్యం నేను అతి సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చాను అని మాట్లాడారు. చాలా సంతోషం ఒప్పుకున్నందుకు. అతి సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చారు. మీరు ఏమేం పనులు చేసుకున్నారో అందరికీ తెలుసు, దాంట్లో తప్పేమీ లేదు. ఎవరికి భగవంతుడు ఇచ్చిన కాడికి వాళ్ళు పుడతాం. నేను పుట్టినప్పుడు కూడా నా తండ్రికి నలభై ఎకరాలు ఉంది. నలభై ఎకరాల ఆసామి కడుపున నేను పుట్టాను. ఇది నాకు నీకు ఉన్న తేడా. ఇది జనానికి అర్థమవుతుందని చెప్తా ఉన్నాను, నేనేం ఎక్కువ అని చెప్పట్లా. అలాంటిది ఈవేళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏదో ఫస్ట్ ఫ్యామిలీ అంతా సెటిల్ అయిపోయింది, సేవ చేయాలనుకున్నాను ఇంకోటి అని మాట్లాడుతున్నారు. అంటే ఫ్యామిలీ సెటిల్ అయిపోయే వరకు, మొత్తం అంతా దోచేసే వరకు ప్రజలు ఎవరికీ కనపడలేదు. ఖజానాలన్నీ నిండిపోయి, ఇనపెట్టెలు నిండిపోయి, మొత్తం అన్నీ నిండిపోయిన తర్వాత ఇప్పుడు అది ఏం చేయాలో తెలవక ఇప్పుడు సేవలు గుర్తొచ్చినాయి పాపం మీకు పెద్ద మనుషులకి. చాలా సంతోషం. మీలాంటి ఔన్నత్యం కలిగినటువంటి మహానుభావులకి, మీలాంటి మహానుభావుడు భోజనం పెడితే కూడా పేపర్లో ఆ ఊళ్ళో గ్రామస్తులు వచ్చి తినరు. తెలుసుకోండి మీరు నా గురించి మాట్లాడే ముందు. ఇంకోటి మాట్లాడారు, నాకు అసలు బాధ వేసింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ బ్లేడ్ బ్యాచ్, ఏంటది స్టూవర్ట్పురం బ్యాచ్ అని మాట్లాడారు. ఒక్కసారి ఎవరైతే నిన్న మొన్న ప్రెస్లో పాపం ఏదో మాస్ వార్నింగ్ అని పెట్టారు, లేదా ఇంకోటి పెట్టారు, వారందరికీ తెలియజేస్తున్నాను. అందులో ఎవరెవరైతే ఉన్నారో వెనక ఆయన మాట్లాడేటప్పుడు ఆయన చుట్టూతో అసలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఎవరెవరన్నది వాళ్ళ క్యారెక్టర్ ఏంటన్నది అనాలిసిస్ చేస్తే స్టూవర్ట్పురం బ్యాచా, గంజా ఎంఏ బ్యాచా, బ్లేడు బ్యాచా, బెట్టింగ్ బ్యాచా, సెటిల్మెంట్ల బ్యాచా, ఈ దందాలు చేసే బ్యాచా అన్నది మీకు అర్థమవుద్ది. ముందు వేల సంఖ్యలో ఉన్నటువంటి నా కార్యకర్తలు నాయకులు కాదు, నా కార్యకర్తల నాయకుల గురించి మళ్ళీ ఒక్కసారి మాట్లాడితే నా పని అయిపోదు, నీ పని అయిపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమని చెప్పి తెలియజేస్తాను. పోనీ సేవ అయిపోయింది, నువ్వేం సేవ చేస్తావో, నువ్వేం పీకుతావో, నీ కుటుంబం ఏంటో, నీ పరిస్థితి ఏంటో, నువ్వు చుట్టూతా ఉన్న వాళ్ళని ఎలా చూసుకుంటావో అందరికీ తెలుసు. నువ్వు ఎన్ని మాట్లాడేసినా ఈ నిజాలు అనుకుంటారని మళ్ళీ మాట్లాడకపోతే కూడా అందులో ఉండిపోద్దని మాట్లాడుతున్నాను. మా నాయకుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీకు సీట్ ఇస్తానని మాట ఇచ్చారు అని మాట్లాడుతున్నావు. నువ్వు బయట ప్రతి ఓడికి అబద్ధాలు చెప్పావు, నిన్న కూడా ఆ మాట మాట్లాడావు. నీకెక్కడా మా నాయకుడు సీట్ ఇస్తానని కానీ, మా చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తానని కానీ, లోకేష్ బాబు సీట్ ఇస్తానని కానీ ఎక్కడా నీకెక్కడా ఏ విధమైన కమిట్మెంట్ ఇవ్వలేదు. నువ్వేదో అత్యాసపడి తిరుగుదామని చెప్పి తిరిగావు. లేని ఫోటోలు ఉన్న ఫోటోలు దారంటే వెళ్తా వచ్చి తీసుకున్నది, ముందు వచ్చి తీసుకున్నది, వెనకాల వచ్చి తీసుకున్నది అన్నీ పెట్టి నువ్వేదో చర్చలు జరిపేసినట్టు, నువ్వు అక్కడ ఏదో ఆయనతోటి ఆలోచించేసినట్టు బయట ప్రజల్ని మోసం చేయడానికి మభ్యపెట్టి నువ్వు ఫోటోలు పెట్టావు తప్ప, ఖచ్చితంగా చెప్తున్నాను, మా నాయకుడి నుంచి నాకు సమాచారం ఉంది, మా నాయకుడి దగ్గర అసలు నీ పేరే లేదు. మొన్న ఐవీఆర్ఎస్ లో కూడా సింగిల్ నేమ్ తోటి ఐవీఆర్ఎస్ వచ్చింది తప్ప మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా లోకేష్ బాబు గారు కానీ ఏ విధమైనటువంటి నీ కమిట్మెంట్ ఇవ్వలేదు, నిన్ను మోసం చేయలేదు, నీకు ఇక్కడ జరిగేది లేదు, ఉండేది లేదు. స్టేట్ కమిటీ పెద్దలు అలాగే చాలా మంది ఇంటెలిజెన్స్, మరి నువ్వు ఎవరినైనా పెట్టేవేమో ఇంటెలిజెన్స్ ఈ పార్టీలో, స్టేట్ కమిటీ పెద్దలంటే మరి ఎవరన్నా ఉన్నారేమో నీకు. మరి ఇక్కడ ఈ బ్లేడ్ బ్యాచ్ లాగా ఎక్కడన్నా పావలా గత రూపాయికి అమ్ముడైపోయేవాళ్ళు, వాళ్ళు ఏదన్నా నువ్వు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నువ్వు ఇచ్చేస్తున్నావేమో. నీలాంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు మాటలు ఇప్పుడు మళ్ళీ బాయ్ మాటలు ఇయ్యి. మళ్ళీ రేపు పొద్దున ఏదో నిర్ణయం తీసుకుంటారంటే వారం తర్వాత, అంటే సంథింగ్ ఎల్స్. ఏదో ఒక పథకం ప్రకారం ఒక పథకం ప్రకారం నిన్న మీటింగ్ వేసి మళ్ళీ వారం లోపల ఏదన్నా పార్టీ ఆఫీసులో జరగకపోతే అని నేనేమన్నా బ్లాక్మెయిల్ చేయట్లేదు. మీరు ఈ రకంగా పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నీ అవసరం అసలు మా పార్టీకే లేదు, నువ్వు అసలు పార్టీలోనే లేవు. కందుల దుర్గేష్ గారి సంగతి ఏంటో మేము చూడగలం, ప్రజలు చూడగలరు. నీలాంటి వాడిని నమ్మేటటువంటి పరిస్థితి ఎవరికీ లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మూర్ఖుడు నెగ్గిస్తాడా ఓడిస్తాడో ఎవరికే తెలియదని. ఎస్, ఎవడా మూర్ఖుడు? నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో సీట్ వచ్చే వరకు ఏం మాట్లాడేవాడిని నువ్వు? సీట్ వచ్చే వరకు ఎవరికైనా కలిపి చేసుకుందాం, ఎవరికైనా కలిపి చేసుకుందాం. సీట్ అయిపోయిన తర్వాత ఎక్కడ కనపడ్డాడు వీడు? నువ్వు నువ్వు ఫోర్ ట్వంటీ అంటారా, లేకపోతే నిన్ను ఏమంటారో, ఓ చీటర్ అంటారా, మ్యాటర్ అంటారా, నువ్వే తెలుసుకో. నీ గురించి ఎక్కువ మాట్లాడక్కర్లేదు. అర్థమైందా? రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు మాట మీద నిలబడితే ఈవేళ మాట మీద నిలబడతావని ఎవడన్నా ఆలోచిస్తా ఉంటారు నీ గురించి. పాపం అన్ని వేల మంది ఊరికి నువ్వు పిలిపించేస్తే వచ్చేస్తారా? నువ్వు డబ్బు ఇస్తేనే రారు, పిలిపించేస్తే ఎక్కడ వచ్చేస్తారు నీకు? అది ఎలా మనం చేసింది ఉండాలి ప్రజల కోసం, ఉంటే వస్తారు. దాంతోపాటు నెగ్గిస్తామో ఓడిస్తామో మాకు తెలుసు, కుందులు దొరికి కందుల దుర్గేష్ గారికి తెలుసు. తొందరలో హైకమాండ్ నిర్ణయం తీసుకుంటది. ఆ హైకమాండ్ నిర్ణయం మనకు అనుకూలంగా ఉంటుందా అనుకూలంగా లేదో దాన్ని బట్టి మళ్ళీ నిర్ణయం తీసుకుంటాడంట. ఏం నిర్ణయం తీసుకుంటుంది అనుకున్నావు? ఇప్పుడు దాకా ఎలాగే చెప్పుకొచ్చావు, ఇప్పుడు దాకా కొబ్బరికాయలు కొట్టావు, గుళ్ళకు తిరిగావు, ఇచ్చేసారన్నావు, అయిపోయిందన్నావు. అవన్నీ ఎంత నిజమో, రేపు తీయాలద్దని ఎంత నిజమో, గుళ్ళకు తిరిగి ఇవాళ అయిపోయిందని చెప్పింది ఎంత నిజమో, ఇవాళ ఇది కూడా నిజమే. ఇంకోటి ఏం మాట్లాడాడంటే ఈయన, నేను ఎప్పుడు ఏం మాట్లాడలేదు, నేనేం నోరు ఎవరిని ఏం అనకూడదని అనలేదని అంటున్నాడు. నువ్వెందుకంటావు? నువ్వు డబ్బు ఉంది నీ దగ్గర, తెలివైన నాయకుడు నువ్వు, ఒక దుర్మార్గుడు నువ్వు, ఏం చేయాలో తెలుసు, వ్యవస్థను ఎలా వాడాలో తెలుసు. కొంతమంది పెయిడ్ బ్యాచ్ ఆర్టికల్స్ తయారు చేయించి ఆ ఆర్టికల్స్ నువ్వు పాపం లైవ్ లో రిలీజ్ చేయించావు. నీ పేరు మీద నువ్వు దగ్గరుండి ఐదు వేలు పదివేలు ఇచ్చి నువ్వు చేయించావు. ఇది పాపం నువ్వన్నది కాదు, నువ్వు ఈ నియోజకవర్గంలో కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా నువ్వు వాళ్ళందరూ ప్రతి నిమిషం బాధపడేటటువంటి విధంగా అబద్ధాలు మాట్లాడుతూ, గంటకు రకమైనటువంటి మోసం చేస్తూ, కంట్లో నలుసులాగా మా కార్యకర్తల్ని, నాయకుల్ని, అభిమానుల్ని, ప్రజానీకాన్ని నువ్వు ఏడిపించలేదా ఈ సంవత్సరం పాటు అని చెప్పి నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి నీ దగ్గర సమాధానం ఉందా? ప్రజానీకం అందరూ కూడా గుర్తించమని ఈ మాటని నేను కోరుతా ఉన్నాను. రెండు వేల తొమ్మిదిలోను రెండు వేల పద్నాలుగులోను నాకు ఎంత సొమ్మిచ్చాడో పోయినవే లేదంట. అసలు రెండు వేల నాలుగు నుంచి స్ట్రైట్ గా నువ్వు చెప్పిన పాయింట్ లో నిజం ఉంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా నువ్వే పార్టీలో ఉన్నావు? ఆ వేళ కాంగ్రెస్ లో పితాని గారు ఉంటే పితాని గారు కూడా నువ్వు కాంగ్రెస్ లో ఉన్నావా లేదా, కాంగ్రెస్ వాదివా కాదా నువ్వు? ఆ వేళ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా నువ్వు కాంగ్రెస్ లో ఉండి తెలుగుదేశానికి డబ్బు ఇచ్చేవా? నువ్వు తెలుగుదేశం వాటమి కోసం కృషి చేసినటువంటి వాడు నువ్వు. నువ్వు రెండు వేల నాలుగు నాలుగు నుంచి పద్నాలుగు దాకా నువ్వు పద్నాలుగు ముందు జస్ట్ పాదయాత్ర కూడా అయిపోయాక మెల్లగా సంకేతాలు ఇచ్చావు, గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో ఇసుకుంటది, వాయించేద్దాం ఏంటి అని చెప్పి సంకేతాలు ఇచ్చి వచ్చి అలా అడ్డుకుని అడ్డుకున్నట్టు, ముట్టుకుని ముట్టుకోనట్టు నువ్వు వ్యవహారం చేసుకుని వెళ్ళావు. ఓకే, సంతోషం, ఏం కాదు, కనీసం ఆ మాత్రమైనా వచ్చావు, దాని వరకు నేను ఒప్పుకుంటాను, నిజాన్ని ఒప్పుకుంటాను. ఇందులో ఏదైనా తేడా ఉంటే పది మందిని ఎదురుకుండా పెట్టైనా నిలబడి మాట్లాడటానికి నేను రెడీ. ఇంకోటి ఏం మాట్లాడు, ఇరవై వేల లారీలు ఇచ్చేసేవారు నువ్వు పాడిన దాంట్లోంచి ఇరవై వేల లారీలు. అసలు నువ్వు ఎన్ని వేల లారీలు ఆ సంవత్సరం ఐదు సంవత్సరాల్లో నువ్వు తోలేవా లెక్కనే రెండు మూడు లక్షలు మూడు నాలుగు లక్షలు తోలేసి ఉండాలి నువ్వు. అంటే నువ్వు ఎంత దోసేసావు ఆ ఐదేళ్లలో? ఏదైనా వంద నూట యాభై కోట్లు దోసి ఉండాలి నువ్వు. నువ్వు నాకు హరికథ చెప్తున్నావు నువ్వు. అదే కాదు, రెండు వేల పద్నాలుగులో కూడా అధికారంలోకి వచ్చాక నువ్వు దగ్గర దగ్గరగా రెండు వందల ఎకరాలు చేపల చెరువులు, నూట యాభై రెండు వందల ఎకరాలు కరెక్ట్గా ఏమన్నా పది అటు ఇటు ఉండొచ్చు. చేపల చెరువులు తవ్వావు నువ్వు, అక్కడ రొయ్యల చెరువులు, వీటన్నిటికీ పర్మిషన్లకి ఇంకోటి ఇంకోటి అన్నింటికి ఎన్ని రకాలుగా వాడుకోవాలి అన్ని రకాలుగా వాడుకున్నావు. అయిపోయిన తర్వాత చెరువులు బాగానే తవ్వుకున్నారు. ఫ్రీ ఇసుక వచ్చింది ఈ లోపల. ఫ్రీ ఇసుక గురించి మాట్లాడాలి. పాపం ఈయనంట సొమ్ము పెట్టి పాడేసి వేల లారీలు ఇరవై వేల లారీలు జనానికి ఇచ్చేసాడంటే ఎవరెవరికో. పోలే జనానికి ఇచ్చారన్న, నాకు ఇచ్చారా లేదు అది కూడా.
సొమ్ము పెట్టి పాడేసి మనమంట ఉచితంగా ఇసుకిమ్మంటే నేను ఇరవై వేలు పెట్టి అమ్ముకున్నాను అంటున్నాడు. ఒక్కటే విషయం, గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల ప్రధానికం అందరూ ఈ పెద్ద మనిషి ఆ వేళ నా దగ్గరికి వచ్చి ఈ ఉచిత ఉచిత ఇసుక ట్రాన్స్పోర్ట్ కానీ ఇంకోటి కానీ నాకు బోల్డ్ లారీలు ఉన్నాయి, బోల్డ్ గొడవలు ఉన్నాయి, ఇవన్నీ నేను నాకు అప్పచెప్పేస్తే నేను మీకు ఏదో ఒకటి ముట్ట చెప్తాను అని చెప్పి నా దగ్గరికి వస్తే, నువ్వు ఇచ్చేది నాకు అక్కర్లేదు, నీ ట్రాన్స్పోర్ట్ నాకు అక్కర్లేదు, నేను ప్రజానీకానికి అప్పచెప్తానని ఎవరైతే బంటా మేస్త్రులు ఎవరైతే కార్మికులు ఉన్నారో అన్ని గ్రామాల్లోనూ కార్మికులకు అప్పగించాను తప్ప ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా ఒక కార్మికుడు ఉచిత ఇసుకలో నాకు రూపాయి ఇచ్చాననంటే, ఒక కుటుంబంలో ఒకడుంటే పదిహేను వందలు తెచ్చుకున్నాడు, ఇద్దరుంటే మూడు వేలు తెచ్చుకున్నారు, ముగ్గురుంటే నలభై ఐదు వందలు తెచ్చుకున్నారు. అలా రోజుకి వెయ్యి పదిహేను వందల నుంచి ఐదు వేలు ఆరు వేలు ఒక కుటుంబం సంపాదించుకుందంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నూట యాభై కోట్లు నేను అవినీతి చేశానంటే అందులో ఒక్కసారి బాబు ఎక్కడున్నా మర్చిపోయినా నాకు ఈ మధ్యన మతిమరుపు వచ్చింది. ఆ నూట యాభై కోట్లు ఎక్కడుందో చెప్తే నేను వెళ్ళి తెచ్చుకుంటాను పోనీ. ఆ యాభై కోట్లు పోనీ ఏదైనా ఖర్చులు గట్లకి అయిపోయినా ఆ వంద కోట్లు ఎక్కడ ఉండి ఉంటుంది, నీకు తెలిసి ఉంటే చెప్తే నేను తెచ్చుకుంటాను, లేకపోతే నీ దగ్గరే దాచిపెట్టానేమో ఆ వంద ఇచ్చేస్తే ఎదర ఎలక్షన్లన్నీ చేసేస్తాను. నోటికి ఏదొస్తే అది. అసలు మిట్ట మధ్యాహ్నం జనాన్ని లెగ్గొట్టి మోసం చేయాలని గుళ్ళల్లో పూజారులు కూడా మోసం చేసి దేవుణ్ణి కూడా మోసం చేసి నువ్వు కొబ్బరికాయలు కొట్టావంటే సీటు రాని సీటు వచ్చిందని నువ్వు ఎంత మోసగాడువో, నువ్వు ఎంత దొంగలు బాజీవో నీకు తెలియాలి. ఎందుకు చెప్తున్నాను ఏంటది, ఆడి పని అయిపోయిందా? ఏమైపోయిందా పని? భగవంతుడు ఉన్నాడా? తదాస్తు దేవతలు ఉంటారు. ఎవడి పని అయిపోయింది? నీ పని అయిపోయింది. నీ పని అయిపోయి ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నావు. వీడికి ఏదో ఒకటి పనిష్మెంట్ ఇవ్వకపోతే వీడు ప్రజలందరినీ పాడు చేస్తాడు, ఈ నియోజకవర్గ భవిష్యత్తును పాడు చేస్తాడని నిన్ను పంపాడు హాస్పిటల్కి దేవుడు. నన్నేం పంపలేదు. నన్ను ప్రజాహితం కోసం పనిచేస్తున్నాను కాబట్టి, ఏదైతే ఒప్పందం ప్రకారం కూడం కోసం పనిచేస్తున్నాను కాబట్టి నన్ను పని చేయనిస్తున్నాడో తిరగనిస్తున్నాడు. ఏ నీకు ఎంత కసి వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది ఎందుకు? ఏ సంపాదించుకున్నావు కదా, ఇవాళ ఎక్కువైపోయింది.
కక్కిన కూడికి ఎవడో కాసిపడ్డావు, కక్కిన కూడికి ఎవడో ఆశపడ్డావు. ఖచ్చితంగా నీకు డబ్బుంటే ఉంచుకో. ఒకటి ఏదో నీతి నిజాయితీల గురించి ఫోర్ ట్వంటీల గురించి అయినప్పుడు కూడా ఇతని క్యారెక్టర్ చెప్పాలి. ఇతను సిండికేటుల్లో గుమస్తా కింద, లారీ మీద క్లీనర్ కింద పనిచేసేటటువంటి వ్యక్తి. ఇతను లారీ మీద క్లీనర్ కింద, సిండికేట్లో గుమస్తాల కింద పనిచేసేటటువంటి వ్యక్తి. ఇతని జీవితం అది. అలాంటి జీవితంలోంచి తొంభై ఐదులో మీకు గుర్తుందో లేదో, రామారావు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కిన తర్వాత రెండోసారి ప్రొహిబిషన్ పెట్టారు. రాష్ట్రం అంతా సారా నిషేధించారు, మద్యం అంతా. ఆ టైంలో ఎన్డీపీ తెచ్చి ఆరు నెలలు జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి ఇతను. జైలుకెళ్ళి జైలు చెప్పకూడు తినొచ్చినటువంటి వ్యక్తి ఇతను. ఇతను ఏదో శ్రీరంగ నీతులు చెప్తున్నాడు, దూరే ఏయో మళ్ళీ వాళ్ళకి బాధపడతారు. ఏంటి శ్రీరంగ నీతులు చెప్తున్నారు? ఏంటయ్యా నీ గురించి నువ్వు మాట్లాడేది? ఎప్పుడైనా ఇంటి పక్కోడుకో, ఇంటి ముందోడుకో, ఇంటి వెనకోడుకో ఈవేళ రాజకీయం కావాలని వచ్చిన తర్వాత తప్ప ఇరిగిన వేలు మీద వచ్చబోయినటువంటి వెధవు నువ్వు. నువ్వు నా గురించి మాట్లాడతావా? అన్ని చెరువులు తప్పించుకుని అన్ని చేసుకుని ఆ ఊరు వచ్చి నా మీద పడితే మళ్ళీ నా మీద కాపలా పంపేయడానికి నేనేం మాట్లాడతాను అని ఆ ప్రజల దగ్గర, ఆ ఎస్సీల దగ్గర. అలాంటి దుర్మార్గపు దౌర్భాగ్యపు దుస్థితి నీది. నీకు కాదు డబ్బు ఉంటే ఉంచు, తిను. వేనా ఎవడైనా గుప్పుడు మీదకిలే తినగలదు, ఎంత దోసినాను. నా పని ఏమీ అయిపోదు, నేను తలుచుకుంటే నీ పని అయిపోద్ది, జాగ్రత్త. పట్టుకునేవాడు పట్టుకుంటారు, నువ్వు మాట్లాడేస్తున్నావు మూర్ఖుడు. నీకంటా మూర్ఖుడు ఎవడున్నాడా? ఏమయ్యా, తెలుగుదేశం పార్టీ ప్రతినిధిని నేను రెండు వేల తొమ్మిది నుంచి కష్టంలో సుఖంలో నష్టంలో పార్టీని మోసాను నేను, నా కార్యకర్తలు నన్ను మోసారు, వాళ్ళని కాపాడుకుంటారు. నువ్వు ఎక్కడున్నావు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా? పట్రా నువ్వు, నీ మెంబర్షిప్ పట్రా. నీకు ఒక రోజు కాదు రోజు ప్రెస్ మీట్ జరుగుతుంది కావాలంటే. నీలాగా నేను భోజనాలు అంటే సరదాగా పిలిస్తే వచ్చేస్తారు, సరదాగా పిలిస్తే వచ్చేస్తారు, మాట్లాడి వెళ్ళిపోతారు. అంచేత మంచి చెడు తెలుసుకుని వయసు వచ్చింది, కుదురుగా ఉంటే పద్ధతి ఉంటుంది. నిజం చెప్తే నమ్ముతారు. నేను ఇవన్నీ ఎందుకు మాట్లాడానంటే నువ్వు చాలా పుల్లులు మాట్లాడు. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా వాళ్ళు తెలుగుదేశంలోనే లేవు, కాంగ్రెస్లో ఉన్నావు నువ్వు, అందరికీ తెలుసు.
పంతొమ్మిది నుంచి వైసీపీలో ఉన్నాను. పాపం నిన్న ఎవరో ఇంకా ఆయన మాట్లాడాడు, రెండు వేల పంతొమ్మిది ఈ ఎలక్షన్ అయ్యాక అసలు ఎవరు కనపడలేదంట. మరి ఆ పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి ఆయన, ఆయనకి చాలా మర్యాద గౌరవాలు కూడా ఇచ్చాం, మా జేబుల్లో చాలా డబ్బులు వదిలించుకున్నాం. అయినా కూడా ఆయన కూడా మాట్లాడారు నిన్న. పాపం కొట్టి మాట్లాడుతున్నట్టున్నారులే పాపం, ఆయన ఏం చేస్తాడు పాపం, ఆయన భయం. ఏం చేద్దంటే మనం రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ ఎలక్షన్లో ఇరవైలో ఏమంటే నా ఇంటికి వచ్చేస్తున్నారు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నన్ను కిడ్నాప్ చేస్తున్నారు, నన్ను కొడతా కొడుతున్నారు, నన్ను బయటికి ముందుకు వెళ్ళనివ్వట్లేదు అని కూడా భయపడ్డారు ఆయన. ఆయన ఇంటికి నలుగురు ముగ్గురు పంపి పడుకోబెట్టాం. మరి అప్పుడు కుందుల సత్యనారాయణ గారు పడుకోబెట్టాడా, శేషారావు గారు పడుకోబెట్టాడో? ఇప్పుడు ప్రజలు కదా, ఏముంది, ఏదో దిగజారిపోతా ఉన్నాం, పోనీ దిగజారిపోతే దిగజారిపోయారులే, మళ్ళీ లేని ఉన్న పరువు బజార్లో తీసుకోవడం ఎందుకండి? అలా తీసుకోకండి పెద్ద ఆయన, మీరు మీ మీద కొంత గౌరవం ఉంది ఇప్పుడు ఇంకా, ఆ గౌరవాన్ని పాడు చేసుకోకండి ఎందుకు అనవసరంగా. ఓకే, నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నాకు అధిష్టానం నాకు బాధ్యతలు అప్పగించింది, నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తా ఉన్నాను. నీకు ఎమ్మెల్యే సీటు కావాలంటే వెళ్ళి చేసుకో, నువ్వు తయారు చేసుకో, నువ్వు రిక్వెస్ట్ చేసుకో, నువ్వు పెట్టుకో, అంతే తప్ప నువ్వు ఇక్కడ జనాన్ని అయోమయానికి గురి చేసి, కన్ఫ్యూజన్ గురి చేసి నువ్వు పార్టీ లైన్లో నడుస్తున్నావా? ఎవడో అడిగాడు తొమ్మిదిలో ఆడున్నాడు, పద్నాలుగులో ఏడున్నాడు, లేకపోతే పంతొమ్మిదిలో ఆడలేడు అని. ఉంటారు కొంతమంది, ఉంటారు కొంతమంది పోతారు. ఎంచేతంటే డబ్బు ఎక్కువ ఇలాగే కొంతమందికి నాకు సీటు కావాలి, నేను ఎమ్మెల్యే అవ్వాలి, కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికల కోసం పోతారు. కోరికల కోసం పోయినోడు తప్ప ఇంకెవడో పోలేదు నా దగ్గర. కోరికల కోసం పోయినోడే పోయారు ఒకళ్ళు ఇద్దరు, అంతకు మించి నా దగ్గర ఎవడో పోడు. అది జరిగేది. నేను పార్టీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. నువ్వేదో పార్టీ హైకమాండు, ఇంటెలిజెన్సు, supreme అన్నావు కదా, నీకేమన్నా ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకో, నీకేమన్నా ఉంటే అక్కడి నుంచి రాని చూద్దాం. ఎందుకు తొందర ఊరిని సొల్లు కబుర్లు రోజు చెప్తే ఎవడంటాడు? ఇంకా సోదో ఎమ్మ సోది సోది చెప్తానమ్మా అంటే కాసేపు బాగుందని ఒక ఐదు నిమిషాలు వింటారు. ఇప్పుడు దగ్గర దగ్గరగా డిసెంబర్లో మొదలుపెట్టి ఇప్పటికి ఓ పదిహేను నెలలు అయింది. ఈని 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 చెవుళ్ళు బిరడాలు కట్టేసినాయి. అంచేత కొంచెం మూసుకుని కూర్చో, నా పనేమైపోలేదు. నువ్వు ఎక్కువగా తక్కువగా లేని అబద్ధాలు మాట్లాడితే, వాస్తవం మాట్లాడి నేను ఒప్పుకుంటాను, అబద్ధాలు మాట్లాడితే నీ పని అయిపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు.